హాయ్ వ్యూయర్స్, నేను డాక్టర్ సురేందర్ రెడ్డి, Andrologist. వ్యూయర్స్, మీకు నేను ఈ వీడియోలో ఎవరైతే అబ్బాయిలు కానీ మగవాళ్ళు కానీ ఈ ErectileDysfunction అంటే అంగస్తంభన ప్రాబ్లం గురించి Tadalafil ట్యాబ్లెట్ వాడుతూ ఉంటే వాటితో ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా, ఒకవేళ సైడ్ ఎఫెక్ట్స్ వస్తే ఏం చేయాలి అని దాని గురించి మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను మీకు ఫస్ట్ చెప్పేది ఏమంటే, మీకు నిజంగా అంగస్తంభన ప్రాబ్లం, ErectileDysfunction ఉంటే దయచేసి మీరు గూగుల్ సెర్చ్ చేసో యూట్యూబ్లో చూసో దయచేసి ఏ ట్యాబ్లెట్ తీసుకోవద్దు. ఎందుకు అంటే మీరు తీసుకుంటే ట్యాబ్లెట్ మీకున్న ప్రాబ్లంకి సరిపోతుందా లేదా మీకు తెలియదు, నెంబర్ 1. నెంబర్ 2, మీరు తీసుకుంటున్న ట్యాబ్లెట్ డోస్ మీరు కరెక్ట్గా తీసుకుంటున్నారా లేదా అనేది కూడా మీకు తెలియదు. సరే, అదే విషయానికి వచ్చి మీరు ఏదో చూశారు, తీసుకున్నారు, సరే తర్వాత డాక్టర్ గారి దగ్గరికి వెళ్దాము, ఒకసారి ట్రై చేయడంలో తప్పు లేదు కదా అని మీరు Tadalafil ట్యాబ్లెట్ తీసుకున్నారు. ఆ డోస్ కూడా ఏదో మెడికల్ షాప్కి వెళ్ళారు, Tadalafil ఇచ్చేయండి అంటే ఆయన ఇచ్చేసాడు, మీరు వాడుతున్నారు. ఇది 2.5, 5 mg, 10 mg, 20 mgగా వస్తుంది. మీకున్న ప్రాబ్లమ్ను, సివియారిటీ ఆఫ్ ప్రాబ్లమ్ను బట్టి డోస్ అనేది మీకు ఇస్తూ ఉండాలి. అయితే వీటి వల్ల ఏ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి చూద్దాం. Tadalafil వల్ల మెయిన్ బ్యాక్ పెయిన్ వస్తుందండి, అంటే మజిల్ పెయిన్, బ్యాక్లో ఉండే muscle pain. Number 2 headache. Number 3 ఏమవుతుందంటేనో nasal స్టఫ్గా, అంటే బాగా స్టిఫ్గా, మనకి ఎప్పుడైనా ముక్కు దిబ్బడదా అంటుంటాం కదా, ఆ విధంగా స్టిఫ్ అయిపోతుంది. ముఖ్యంగా ఇవి కామన్గా. ఇవి కాకుండా కొంచెము వామిటింగ్ సెన్సేషన్స్ అవన్నీ చాలా నార్మల్. మేము చాలామంది ఫీల్ అయ్యేది ఏమంటే, సార్ ఈ తలనొప్పి, నేను అసలు తల తీసుకునే ఎక్కడైనా గోడ కొట్టేయాలి సార్, అంతా తలనొస్తుంది, బ్యాక్ పెయిన్ అయితే సార్ నేను అసలు నిలబడలేకపోతున్నాను సార్, నాతో కావట్లేదు సార్, ఆ రోజు జాబ్ కూడా పోలేకపోయాను, మార్నింగ్ నిద్ర లేచానా ఫ్రెష్ అప్ అవ్వనీకి వాష్రూమ్ వరకు కూడా వెళ్ళనీకి నా బాడీ సహకరించట్లేదు. ఇది మన వాడు చెప్పే కామన్ సైడ్ ఎఫెక్ట్. సో కాబట్టి ముఖ్యంగా బ్యాక్ పెయిన్, తలనొప్పి, కొంచెము ముక్కు దిబ్బడగా ఉంటుంది. మరి కొందరికి కొంచెం విజన్లో కూడా కొంచెం తేడా వస్తూ ఉంటుంది, లైట్గా డ్రౌజీగా ఉండి సార్ ఏదో కొంచెం బ్లూయిష్ కలర్ వస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుందని మరి కొందరు చెప్తూ ఉంటారు. ఇవి వీటి వల్ల వచ్చే ప్రాబ్లమ్స్. జనరల్గా ఏ ప్రాబ్లం ఏ ట్యాబ్లెట్తో వచ్చినా కూడా మొదటగా మనం చేయాల్సింది ఏమంటే వాటిని స్టాప్ చేసి ఇమీడియట్గా మీకు నిజంగా ఎవరన్నా ఫిజీషియన్ డాక్టర్ గారు రాస్తుంటే ఆయన కలవడం ఉత్తమమైన పద్ధతి. రెండవది, మీరు ఫిజీషియన్ కలవకుండానే తీసుకున్నట్లయితే ఇప్పటికీ మించిపోయింది లేదు సార్, ఏదో అలా చూశాను లేదా వేరే తెలిసిన ఫ్రెండ్కు రాస్తే నేను వాడదామని తీసుకున్నాను అనుకుంటే వెంటనే వీటిలో నిష్ణాతుడైన ఒక ఆండ్రాలజీ డాక్టర్ గారిని కలిస్తే మీరు ఏ డోస్ తీసుకున్నారు, ఏ ప్రాబ్లం ఉందో చూసి వాటికి విరుగుడు లాంటి చిన్న ట్యాబ్లెట్ కానీ ఏమైనా చిన్నపాటి టెక్నిక్స్ ఉంటే చెప్తాం మేము. ఒకవేళ మీరు దగ్గరలో లేరు, నైట్ ఇలా జరిగింది అనుకుంటే స్టాప్ చేసి ఫస్ట్ రెస్ట్ తీసుకోండి. మీరు ఏం లేదు, సింపుల్ రెస్ట్ లేదా ఒక సింపుల్ పారాసిటమాల్ ట్యాబ్లెట్ తీసుకొని కూల్గా చక్కగా వాటర్ తాగి నిద్రపోనికి ప్రయత్నించండి. అంతేగాని జాబ్లో వర్క్ ఉందనో ఇంకో పని చేయాలని మాత్రం అనుకోవద్దు. సో కాబట్టి విఎస్, మీకు ఒకవేళ సైడ్ ఎఫెక్ట్స్ వంటి ఇటువంటివి వస్తే మీరు రాలేని పక్షంలో ఎక్కడో దూరంగా ఉంటే 3 to 4 days ఖచ్చితంగా ఈ ట్యాబ్లెట్ ఆపేయండి. ఫస్ట్ రోజుకే మీకు తేడా వస్తుంది. 4 రోజుల తర్వాత ఇంకా వాటి నుంచి ఉపశమనం వస్తుంది. అంటే దానివల్ల ట్యాబ్లెట్ వల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్సే కాబట్టి యూజువల్గా 36 అవర్స్కి దాని ఎఫెక్ట్ తగ్గుతుంది కాబట్టి మీకు నార్మల్ అవుతుంది. ఆ తర్వాత అయినా సరే మంచి డాక్టర్ గారిని కలవండి. ఇది ఒక్క Tadalafil అనుకోవద్దండి. ఏ ట్యాబ్లెట్కైనా మన ఆరోగ్యరీత్యా మన సొంత వైద్యం చేసుకుంటే ప్రాబ్లం వస్తే ఒక మంచి ఫిజీషియన్ డాక్టర్ గారిని కలవడమే కరెక్ట్. Thank you VS.